నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రతి శుక్రవారం మిద్దె తోట సాగుతో ముందుకెళ్తున్న వారిని మీకు పరిచయం చేసే దాంట్లో భాగంగానే ఈ రోజు వనస్థలీపురంకు చెందిన నిర్మలా పవన్ గారి టెర్రస్ గార్డెన్ విశేషాలను తెలుసుకోవడానికి వచ్చేసాము. అందరి గార్డెన్స్ లా కాదండో, ఈ గార్డెన్ కి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటో ఆవిడ్ని అడిగి తెలుసుకుందాం, పదండి. నిర్మలా గారు గార్డెన్ లో వాటరింగ్ చేస్తున్నట్టున్నారు, వెళ్ళి కలుద్దాం. నమస్తే నిర్మలా గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా, మీరు బాగున్నారండి?
మేము చాలా బాగున్నాము. సో మిమ్మల్ని మీరు మా హెచ్ఎంటీవీ ప్రేక్షకులకు ఇంట్రడ్యూస్ చేసుకుంటే మనం ఇంకా గార్డెన్ విశేషాలు ఏంటో తెలుసుకుందాం.
ఓకే అండి. నా పేరు నిర్మల అండి. నేను హౌస్ వైఫ్ని. మా వారు డిఫెన్స్ ఎంప్లాయ్. ఒక పాప, ఒక బాబు. నేను గార్డెనింగ్ టూ ఇయర్స్ అయిందండి స్టార్ట్ చేసి.
స్టార్ట్ చేయడానికి ఇన్‌స్పిరేషన్ ఎవరు?
ఇన్‌స్పిరేషన్ అంటే ఏం లేదు, నాకు చిన్నప్పటి నుంచి అయినా మొక్కలంటే చాలా ఇష్టము.
ఓకే
మన ఇంతకుముందు స్టెప్స్ దగ్గర పెట్టేదాన్ని మొక్కలు, చిన్న చిన్న రోజు ప్లాంట్స్ అట్లా ఇష్టంతో పెట్టేదాన్ని. ఫ్లోరింగ్ ఖరాబ్ అవుతుంది, ఎలా వాటరింగ్ చేయడం వల్ల ఖరాబ్ అవుతుంది, సరే పైన పెట్టుకుంటే బాగుంటుంది ఒక ఐడియా వచ్చింది కరోనా టైంలో.
okay okay so corona first lockdown లో స్టార్ట్ చేశారా మీరు?
స్టార్ట్ చేసామండి. అవునండి,
ఓకే, అయితే మీ నేమ్ నిర్మలా పవన్ అన్నారు.
అవునండి. మా వారి పేరు పవన్.
నిర్మలా పవన్ అంటే పవన్ అన్నారు, అర్థమైంది. కానీ ఇక్కడ ఇక్కడ ఎంట్రన్స్ లో చూస్తేనేమో నేమ్ భాగ్యనగరంలో భారతి గార్డెన్ అని ఉంది.
ఓకే. అవును,
అసలు ఏంటంటారు, దాని ప్రత్యేకత ఏంటి?
భారతి అనేది మా అత్తయ్య గారి పేరండి.
ఓకే
తన జ్ఞాపకార్థంగా తన పేరు మేము అలా పెట్టుకున్నామండి.
ఓకే, ఈ ఆలోచన చాలా బాగుంది. అంటే మీ అత్తయ్య గారి జ్ఞాపకార్థం గార్డెన్ కి అలా నేమ్ పెట్టుకున్నారు.
అవునండి, అవునండి.
సో చాలా బాగుంది. ఎంత టైం పడుతుంది అసలు మెయింటైన్ చేయడానికి?
మెయింటెనెన్స్ అంటే మేము డైలీ ఒక టూ త్రీ అవర్స్ స్పెండ్ చేయొచ్చండి.
టూ త్రీ అవర్స్ స్పెండ్ చేస్తారా? వాటరింగ్ ఎంత టైంకే?
వాటరింగ్ మనం ఒక వన్ అవర్ ఫిఫ్టీ మినిట్స్ అలా అవుతుందండి. One
One hour fifteen minutes అలా. ఓకే, అంటే మీరు ఒక్కరు అంటే ఇంత మంచి మిద్దె తోటని మీరు ఒక్కరే మెయింటైన్ చేయడం అంటే కూడా కష్టమే. సో మీకు ఎవరు అంటే ఎవరైనా సపోర్ట్ చేస్తారా? మీ ఫ్యామిలీ వాళ్ళు, మీరు ఒక్కరే?
చేస్తారు మా వారు. మా వారు చేస్తారు. అంటే మా వారు డైరెక్ట్ కాకుండా ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తారు సపోర్ట్ చేస్తారు మా పాప, బాబు.
ఎంతో కొంత సపోర్ట్ చేస్తారు. ఓకే ఓకే,
ఎరువులు గిట్ల ఏమైనా తెప్పి, ఎరువులు గిట్ల కావాలి, మెన్యూర్స్ గిట్ల కావాలి.
అవునవును అవును.
మా మామయ్య, మా విలేజ్ ఉంది, అక్కడి నుంచి మా మామయ్య గారు తెప్పిస్తారు.
ఓకే
మా పాప కూడా హెల్ప్ చేస్తారు తను ఫ్రీ ఉన్నప్పుడు. బాబు హెల్ప్ చేస్తాడు.
ఓకే, ఇక్కడ ఇందులో ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నాయి, ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయి?
చాలా రకాలు ఉన్నాయండి, ఫ్రూట్స్ ఉన్నాయి, వెజిటేబుల్స్ ఉన్నాయి.
ఈ పెస్టిస్ వచ్చినప్పుడు ఏం చేస్తూ ఉంటారు నార్మల్ గా మీరు? అంటే చాలా మంది ఇంట్లో ఉండే వాటితోనే వేస్టేజ్ తోనే చెయ్యొచ్చు అని ఈజీగా చెప్తూ ఉంటారు.
అవునండి.
లైక్ ఆవు పేడ కావచ్చు, ఇంకా అట్లాంటి వాటితోనే అనుకో.
పెస్టులు వచ్చినప్పుడు మాత్రం ఇది మన అదే నిమాయిల్ తోటి కుంకుడుకాయ రసం తోటి స్ప్రే చేస్తాము పెస్టులు వచ్చినప్పుడు.
ఓకే,
అది ఇంకా మనం కిచెన్ కంపోస్ట్ చేసుకుంటామండి. అంటే కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా మనకి, మళ్ళీ ప్లస్ అది వాటర్ మధ్య ఒక దాంట్లో బియ్యం కడిగిన నీళ్ళు రోజు మనకి డైలీ వచ్చే కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, అవి కొంచెం బెల్లం వేయాలి దాంట్లో, ఎందుకంటే మైక్రోబ్స్ ఎక్కువ ఉత్పత్తి అవుతాయి బెల్లం వేయడం వల్ల.
ఓకే. Okay okay
మనం రోజు వాడే ఆనియన్స్, ఫ్రూట్స్, ఫ్రూట్ పీల్స్, మజ్జిగ కడిగినవి అన్నీ అందులో వేసేసి ఒక త్రీ త్రీ డేస్ ఫర్మెంట్ అయినాక డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వాలి. నేను అందుకనే ఆ డ్రమ్ము కూడా అందులో వేసి ఒక చిన్న కూలర్ మోటార్ తెచ్చుకున్నాను.
okay
ఇక పైప్ తోటి పట్టుకుంటాను, అట్లయితే కొంచెం తొందరగా అవుతుంది అన్న ఉద్దేశంతో.
okay.
ఎక్కువ ఎక్కువ మొక్కలు ఉన్నాయి కదా,
అవును, నార్మల్ గా బకెట్ అండ్ మగ్ అంటే చాలా టైం టేకింగ్ అది.
చాలా టైం. అవును, ప్లస్ మనము ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినప్పుడు మనం చాలా టైం పడుతుంది. సో అందుకని ఒకసారి నేను కలిపేస్తా, ఇచ్చే ముందు అందులో పట్టేసి కలుపుకుంటాను.
ఓకే, ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దామా?
ఓకే చూద్దామండి. ఇవన్నీ టేబుల్ రోజెస్ అండి, కలర్స్ వైట్, ఎల్లో, పింక్.
ఓకే,
అంటే ఇప్పుడు పోయింది కదా ఎండ, సన్ పోయినాక అవి పోతాయి.
అవునవును, ఈ సమ్మర్ కి చాలా మొక్కలు డల్ అయిపోతాయి కదా.
అదేమో ఇది రోజ్, బటన్ రోజు, అది చైనీస్ వైలెట్ అండి, మా గ్రూప్ ద్వారా ఇచ్చారు.
ఓకే
కటింగ్ తో వస్తుంది అది. ఇవన్నీ టేబుల్ రోజెస్.
ఓకే
ఇది మందారం, ఇది గ్రూప్ ద్వారా ఇచ్చారండి.
ఓకే.
ఇది ఎల్లో మిల్క్ వీడ్ అని. అంటే ఎట్లా అంటే హనీ బీస్, Honey bees attract కావడానికి మనకి ఇప్పుడు ఏంటంటే నవే డేస్ మనకు హనీ బీస్ రావడం కష్టం కదండి మనకి ఇప్పుడు.
ఇవన్నీ షోకేస్ కదా? okay. అవునవును అవునవును,
సో అందుకని ఎల్లో ఫ్లవర్స్ ఎక్కువ మనం, అంటే ఫ్లవర్స్ ఎక్కువ పెట్టుకోవాలి, ఎల్లో ఉంటే ఇంకెక్కువ వచ్చేస్తాయి అవి, ఎందుకంటే పాలినేషన్కి ఇబ్బంది అవుతుంది, లేకపోతే హ్యాండ్ పాలినేషన్ చేయాల్సి వస్తుంది.
అట్రాక్ట్ అవుతాయి. ఓకే,
ఇవి క్రోటన్స్, ఈ లెమన్ గ్రాస్ అండి, ఇవి మందారాలు, అది చుక్కమల్లె అని, చుక్కమల్లె ఫ్లవర్ అది.
ఇది లెమన్ గ్రాస్. ఓకే, ఇక్కడ కింద బుద్ధుని కూడా పెట్టుకున్నట్టున్నారు పీస్ కోసం.
ఆ బుద్ధుడు డీర్స్ పీస్ కోసం ఇక్కడ ఎప్పుడైనా కూర్చున్నా కూడా మంచిగా అనిపిస్తుంది అన్నట్టుగా.
ఓకే, అవును, ఈ ఐడియా అయితే చాలా బాగుందండి. అంటే ఎంట్రన్స్ లోనే గార్డెన్ ని పెట్టి, అంటే ఇక్కడ గడ్డి కింద నార్మలే కదా, ఇది న్యాచురల్ కాకపోయినా అదొక అట్మాస్ఫియర్ మంచిగా బై పైన కూర్చొని హ్యాపీగా ప్లెజెంట్ గా టైం స్పెండ్ చేయొచ్చు.
ఇప్పుడు సమ్మర్ లో ఎక్కువ ఎక్కువ సేపు స్పెండ్ చేస్తామండి. ఇంకా ఇది లోటస్, అంటే అందరు లోటస్ సీడ్ తోటి పెట్టరు, అంటే పెడతారా పెట్టరు అని అంటే పెట్టరని కాదు, పెడితే టైం టైం టేక్ తీసుకుంటారు, టూ ఇయర్స్ వన్ ఇయర్ పడుతుందంట.
అవునవును. ఓకే ఓకే ఓకే. ఇది
సో నేను ట్రై చేద్దాం అన్న ఉద్దేశంతో సీడ్స్ తోటే పెట్టాను. అయితే దాంట్లో ఆ మూటలో ఏముందంటే mustard cake powder, tea powder, banana powder, N P K.
ఏమున్నాయి ఆ మూటలు? okay,
అంటే తొందరగా వస్తుంది అని అంటే అది వన్ మంత్కి ఒకసారి పెట్టాలి,
అది వన్ మంత్ ఒకసారి చేంజ్ చేస్తూ ఉండాలా?
చేంజ్ చేస్తా పెట్టాలి, వన్ మంత్కి ఒకసారి అది పెట్టాలి.
ఓకే,
అంటే ఫ్లవరింగ్ సీట్లో వస్తుంది అన్నారు, అందుకే ట్రై చేద్దాం, మనం చేస్తే తెలుస్తుంది కదండి.
అవునవును.
సో ఎక్స్ ఎక్స్పీరియన్స్ కూడా అవుతుంది కదా, చూద్దాం అన్నట్టుగా ట్రై. ఇది గ్రేప్ అండి, గ్రేప్ ప్లాంట్. ఇది శంకు పూలు, వైలెట్.
ఓకే, ఇటు సైడ్ అంతా తీగ జాతి వాటి కోసం కదా మీరు వైర్లు
ఇంకొకటి నేను ఇది వర్టికల్ ఎందుకు వేసుకున్నా అంటే ఇట్లా పందిరి వేసుకుంటే ఏమవుతుంది అంటే ఏమన్నా పురుగులు ఇట్లా ఉంటే మనం దాని కింద పోయినప్పుడు మీద పడుతున్న భయంతో కొన్ని ఎలర్జీస్ వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి ఎందుకు అని రిస్క్ తోటి నేను ఇలా వేసుకున్నాను, సైడ్స్కి వేసుకున్నా అలా.
సైడ్కి వేసుకున్నారు. ఓకే ఓకే.
బాగుంది ఐడియా.
ఇది బ్రహ్మకమలం అండి. ఇది క్యాప్సికమ్.
ఓకే, దీనికి ఫ్లవరింగ్ అవ్వలేదు ఇంకా.
ఇంకా రాలేదండి, ఇంకా రాలేదు.
ఓకే
ఒక ఆంటీ ఇచ్చారు కాలనీలో, శశి ఆంటీ అని.
ఓకే.
తను ఒక్కటే లీఫ్ ఇచ్చింది, లీఫ్తో వస్తుందండి అది. ఇది క్యాప్సికమ్ అండి.
క్యాప్సికమ్ ఇది ఎందుకు ఇలా వైట్ వైట్ అయింది?
అది మనము వాటర్ గిట్ల వేస్తాం కదా, చెప్పి బియ్యం కడిగి నీళ్ళు పర్మెంట్ చేసి అట్లా వేసినప్పుడు వాటి వాటి వల్ల వచ్చేస్తుంది.
ఓకే, అవునవునవును, వాటికి. ఓకే
ఇది బ్రింజల్ అండి.
ఓకే. ఇందాక చెప్పినట్టుగా
బ్రింజల్స్ లో వెరైటీస్, బ్రింజల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే
ఎక్కువ ఎల్లో ఫ్లవర్స్ పెట్టుకున్నారు గార్డెన్ లో అయితే.
రావాలి కదా, అన్ని బీస్ రావాలి కదా.
అవునవును, అది ఇందాక చెప్పారు కదా.
ఇది చిల్లీయే. ఇది లెమన్ అండి. ఇగో ఉన్నాయి చూడండి లెమన్, ఇప్పుడే పూత ఉంది చూడండి. ఇగో లెమన్స్, సీడ్లెస్ లెమన్ అని తీసుకొచ్చాను.
అవునవునవును.
సిక్స్ మంత్స్ అలా అవుతుంది.
ఓకే ఓకే
అయితే ఇంకొకటి, ఇప్పుడు చిన్న దాంట్లో అప్పుడు రెండు మూడు పెట్టేది నాకు తెలియక ఫస్ట్ లో, ఇప్పుడు ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా, ఒకటే పెట్టా చూడండి దాంట్లో. అంటే ఎక్కువ ఒక్కటి పెడితే ఎక్కువ వస్తాయి అంట కాయలు, ఎక్కువ దిగుబడి ఎక్కువ వస్తుంది మనకి ఒకటే చెట్టు.
ఓకే. ఎక్కువ ఎక్కువ అంటే ఒకటే ఒక ఒకటే పెడితే ఎక్కువ వస్తాయి.
ఆ ఎక్కువ సైజులు.
ఓకే
ఇప్పుడు ఇందులో కూడా ఒకటి పెట్టవచ్చు చాలు, అంటే ఎక్కువ ఫ్రూటింగ్ తీసుకోవచ్చు మనం.
ఓకే. నార్మల్ గా కుండీలు అంటే ఇట్లాంటివి పనికిరానివి వాటిల్లోనే పెట్టారు, కొంచెం ఖర్చు తక్కువే కనిపిస్తుంది కానీ.
మనం మనం ఏంటంటే టెరెస్ గార్డెన్ ఫస్ట్ మనం చేస్తామో ఎట్లా ఉంటుందో తెలియదు, మనం తక్కువ లో బడ్జెట్, ఇంకా అన్ని ఫస్ట్ బ్యాగ్స్ ఉంటాయి చేస్తున్నా కదా అన్న ఉద్దేశంతో మెల్లమెల్లగా తెచ్చుకున్నాం.
అవును.
అంటే మళ్ళీ మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని చేయలేకపోతే వేస్ట్ కదండి.
ఓకే.
సో మెల్లమెల్లగా పెంచుకుంటూ వచ్చిన నేను అట్లా.
అవును. సో కింద కాకుండా స్టాండ్ వేసి పెట్టారు మీరు ప్రతి చోట అన్ని మొక్కలు.
మరి ఫ్లోరింగ్ వాటర్ ఇట్లా లీక్ అయితే ఫ్లోరింగ్ ఇబ్బంది అవుతుంది కదండి, అందుకనే స్టాండ్స్.
ఓకే. సో ఏదన్నా షిఫ్ట్ చేసుకోవడానికి కూడా.
ఇంకొకటి ఈ స్టాండ్స్ ఈ స్టాండ్స్ నేను చేశానండి, ఇవి నేనే చేసా స్టాండ్స్.
ఓకే, ఇవా?
స్టాండ్స్ నేనే చేసి, ఇది Cement ఇసుకతోటి కలిపి, అది గ్లాస్ ఉంటాయి కదండి ప్లాస్టిక్ గ్లాసు, వాటితోటి చేసిన స్టా Glasses.
అవేంటి? Okay, cups. Okay okay okay. So నేల మీద కాకుండా మీరు ఇలా ఒక హైట్ లో పెడితే.
ఇది వాటర్ పోసి వాటర్ పోసినప్పుడు ఇట్లా కింద అట్లనే ఉంటాయి కదండి, ఫ్లోరింగ్ లీక్ అవుతుంది, ఇట్లా అయితే డ్రై అయిపోతుంది కదా, సో అందుకని ఈజీ అవుతుంది, ఈజీ అవుతుంది.
ఓకే ఓకే. సో షిఫ్ట్ ఎటైనా షిఫ్ట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటది. ఓకే ఓకే.
ఇది బీర అండి, బీరకాయ. ఇది హ్యాండ్ పాలినేషన్ చేస్తేనే వస్తుందండి బీర పక్కా, లేకపోతే రాదు.
అది బీరానా? ఓకే
హ్యాండ్ పాలినేషన్ చేసి చూపిస్తాను నేను ఎట్లా అనేది. అండ్ ఇది వైలెట్ బ్లూ శంకు, డబల్ పెటల్ శంకు పూలు.
ఓకే. శంకు. ఓకే. నార్మల్ గా డార్క్ కలర్స్ ఉంటాయి, అంటే లైట్ కూడా ఉంటాయా
అవును, కలర్స్ లైట్ లైట్ వాయిలెట్ కూడా ఉంది అక్కడ, లైట్ స్కై బ్లూ అక్కడ కూడా.
అక్కడ? ఓకే ఓకే. శంకులో కూడా చాలా టైప్స్ ఉంటాయి అయితే.
అవునండి, శంకులో కూడా చాలా టైప్స్ ఉంటాయి.
ఓకే.
ఇది ముళ్ళ వంకాయ అండి, అంటే ఇది ఫస్ట్ టైము, ఇవన్నీ మొత్తం ముళ్ళు ఉన్నాయి, చాలా టేస్ట్ ఉంటుందంట.
అవును. ఆ, అంటే నార్మల్ గా వంకాయలకు ఉంటాయని తెలుసు, ఆకులకు కూడా ముళ్ళు ఉంటాయా?
మనం వచ్చి ఉంటాయి, ఉంటాయి.
ఓ.
ముళ్ళ వంకాయ ఇది వన్ ఇయర్ నా వరకు వస్తాయి fruiting. Brinjals ఏ any plant brinjals లో అంటే ఎనీ టైప్స్.
ఓకే.
ఇదేమో మార్నింగ్ గ్లోరీ అండి. ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే దీన్ని సీడ్తో పెట్టానండి పొమగ్రనేట్ ప్లాంట్, అదేమో కొన్నాను. ఇది సీడ్ తోటి నేను సీడ్
సో అందుకేనా ఫ్రూటింగ్ అయితే చాలా
ఉంది కానీ ఇంకేం నిలుస్తుంది ఇంతవరకు రాలే, వన్ ఇయర్కి వస్తుందని.
రావట్లేదు.
ఆహా, ఇప్పుడు ఉంది పూత చాలా ఉంది ఈసారి,
పూత వచ్చింది, ఫ్రూటింగ్ స్టార్ట్ అవ్వలేదు.
స్టార్ట్ అవ్వాలి ఇంకా.
ఓకే.
కాకుండా నేను సీడ్ తోటి ట్రై చేద్దామని సీడ్ తోటి పెట్టాను.
ఓకే.
వస్తున్నాయి కదా అంటే ఇంకా కాయ అయితే ఒక్కటి కూడా నిలబడలేదు, చూద్దాం మరి.
ఓకే, ఇక్కడ టమాటో ఉంది.
ఈ టమాటో సమ్మర్లో టమాటా రాదండి ఎక్కువ, సో ఎందుకంటే వేడికి పూత రాలిపోతుంది.
ఓకే.
ఇంకా ఇది బీర అండి, బీర ఇది చూపిస్తా.
బెండకాయ, బీర.
ఇది ఇది మేల్ ఫ్లవర్ అండి, ఫీమేల్ ఫ్లవర్ చూపిస్తాను.
ఓకే. ఎలా తెలుస్తుంది మీకు మేల్ ఫీమేల్ అని?
ఇదైతే ఇప్పుడు ఇట్లా ఉంది కదండి, ఓన్లీ ఫ్లవర్ ఉంది కదా, ఇది మేలు.
ఓకే.
మన ఫీమేల్ అంటే కాయ ఫ్లవర్ వస్తే చూపిస్తాను, వేరే దాంట్లో చూపిస్తాను. ఇది దొండ అండి.
ఓకే. కాయ ఫ్లవర్ వస్తే ఫీమేల్, ఓన్లీ ఫ్లవర్ వస్తే మెయిల్.
ఇది బెండ, ఇప్పుడు సమ్మర్ లో బాగా వస్తాయండి బెండ, సమ్మర్ లో బాగా వస్తాయి, అందుకనే బెండ పెట్టుకున్నాను ఎక్కువ.
బెండ బెండనా?
ఇంకా ఇది దొండ అండి. అప్పుడు తెలవక నేను ఒక టబ్లో మూడు పెట్టాను ప్లాంట్స్, రాలేదు. తర్వాత తెలిసినాక మా ఫ్రెండ్ మౌనిక చెప్పింది ఒకటే పెట్టమంటే ఇప్పుడు మూడు చేసుకున్నాం, మూడు ప్లాంట్స్ పెట్టిన దొండ. ఇక ఎక్కువ వస్తాయి కదా మన వంట, మన ఫ్యామిలీకి సరిపోవచ్చు, మనకి ఎక్కువ ఉన్నప్పుడు నైబర్స్కి కూడా ఇవ్వచ్చు.
ఓకే. అవునా?
ఇది కూడా బ్రింజల్సే, ఇది ఒక టైపు.
ఇది కాకరకాయ అంటే డిఫరెంట్ షేప్ లో ఉంది కాకరకాయ, ఇది మెత్తగా ఉంది.
ఇదే ఇది వేరే టైప్ అండి. మెత్తగంటే ఎండలకు మెత్తగా అయిందేమో కానీ ఇంతే ఇట్లనే ఉంటుంది. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి ఆరెంజ్ ఫ్లవర్స్, బెండ.
ఇది పచ్చిమిర్చి ఏమో కదా, పచ్చిమిర్చి కొన్ని కవర్స్లలో కూడా పెట్టుకున్నారు, టబ్సే కాకుండా.
ఇది ఒక టైపు బ్రింజల్, బ్రింజల్ టైప్. పచ్చిమిర్చిలో టైప్స్ కూడా ఉన్నాయి. అంటే ఇది కింద నేను కిచెన్ వేస్ట్ వేసానండి, వేసిన హీట్ ప్రొడ్యూస్ అయితేనే ఐదారు రోజుల తర్వాత కింద హోల్ చేసేసి దీంట్లో పెట్టాను.
ఓకే.
ఇంకో ఇలా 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 ఉండాలండి మట్టి కూడా గుల్లగా, చెట్లు బాగా వస్తాయి అన్నట్టు.
ఓకే. ఓకే.
ఇట్లా ఉంటే గట్టిగా ఉంటే రూట్స్
ఇలా అవ్వాలంటే కిచెన్ వేస్టేజ్ వేస్తే అవుతుంది అంటారా?
ఇలా. ఆహా, ఈ కిచెన్ వేస్ట్ వల్లని కాదు, మనం కలిపే సాయిల్ వల్లనే మట్టి.
ఓకే.
వన్ ఇస్ట్ అది యూనివర్సల్ సాయిల్ మిక్సే.
ఎలా మిక్స్ చేసుకుంటారు మీరు?
Cocopeat, vermi compost, soil equal పో ఈక్వల్ పోర్షన్ తీసుకోవాలి.
అంటే మొక్క పెట్టేటప్పుడే మీరు అట్లాంటి జాగ్రత్తలు తీసుకొని కలుపుకొని పెట్టుకుంటారు.
కొంచెం నీమ్ కేక్ తీసుకో. అవునండి,
సో దాని వల్ల ఇలా గుల్లగా వస్తుందా?
గుల్ల వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఈ చెట్టు అయిపోయినాక ఈ మట్టి మళ్ళీ రెస్ట్ ఉంచాలండి కొన్ని రోజులు, ఎమ్మటే డైరెక్ట్ మొక్క పెట్టొద్దు.
పెట్టకూడదు.
ఇది స్టార్ ఫ్రూట్ అండి, వచ్చినాయి కూడా ఫ్రూట్స్, కానీ సమ్మర్లో కదా ఇట్లా అయింది వస్తుందో చూద్దాం మరి ఏమొస్తుందో.
ఓకే. ఇది
స్టార్ ఫ్రూట్, ఇది దోశ, దోసకాయ ఇదిగోండి ఇక్కడ దోసకాయ ఉంది చూడండి.
ఓకే వెనక అది అక్కడ ఫ్రూటింగ్ అయింది దోశ. ఓకే. అంటే రెగ్యులర్ గా ఉంటుందా మీకు ఫ్రూటింగ్? ఎలా ఉంటది ఇప్పుడు?
అంటే ఇప్పుడు ఇప్పుడు నేను ఈ మధ్య మళ్ళీ వస్తాయి కదా, వస్తూనే ఉంటాయి.
అది కోసేస్తే మళ్ళీ ఎన్ని డేస్కి వస్తుంది? ఎన్ని డేస్ పట్టదు?
ఏవో అది కోసినాక అని అట్లా ఏం లేదు, వస్తూనే ఉంటాయి. ఎక్కువ పెట్టుకున్నాను నేను.
వస్తూనే ఉంటుంది. ఓకే.
ఇగో ఇది కాకర చెట్టు అండి. కాకరలో నేను చాలా పెట్టాను. కాకర అంటే మనకి ఎక్కువ రావన్నట్టు ఉద్దేశం. ఇది ఒక వెరైటీ కాకర, ఇది ఒక వెరైటీ.
ఓకే.
ఇదేమో శామదుంపలండి, శామగడ్డ.
శామగడ్డ. ఓకే.
ఇగో ఇది ఇగో ఇది రాడిష్ సీడ్స్ కోసం ఉంచినండి. రాడిష్ పెట్టాను అప్పుడు సీడ్స్ కోసం, మళ్ళీ మనం నెక్స్ట్ వేసుకోవాలి, వింటర్లో వేసుకోవాలి సీడ్స్.
ఓకే. మేడం ఇక్కడ ఏమేమి ఉన్నాయి?
ఇక్కడ ఇది కూడా పోమోగ్రనేటే అండి, ఇది ఒకటి పెట్టాను. ఇదేమో పిచ్చుక పొట్ల, పిచ్చుక పిచ్చుక పొట్ల అండి.
పిచ్చుక పొట్ల
అంటే ఈ మధ్య ఇంకా ఫ్రూటింగ్ స్టార్ట్ కాలేదు, అక్కడ ఉన్నాయి చూడండి ఫ్లవరింగ్.
అంటే పొట్లకాయలు ఒక టైపా?
అంటే చిన్నగా వస్తాయి, అవేమో లాంగ్ ఉంటాయి కదా, ఇవి చిన్నగా ఉంటాయి.
ఓకే.
ఇవి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది చూడండి.
పే పేరు భలే ఉంది కదా, పిచ్చుక పొట్ల.
పిచ్చుక పొట్ల, పిచ్చుక పొట్ల.
ఓకే.
ఇదేమో బార్బడస్ చెర్రీ ప్లాంట్ అండి ఇది, బార్బడస్ చెర్రీ ఇది.
ఓకే ఓకే.
ఇగో ఇది బీరా.
ఇప్పుడు ఇప్పుడు మనం విన్నాం పిచ్చుక పొట్ల అని, అది రేర్, నేనైతే వినలేదు.
అవును, ఓకే.
ఇట్లాంటివి రేర్ ప్లాంట్స్ సీడ్స్ ఎక్కడి నుంచి తీసుకుంటారు?
మా గ్రూప్ ద్వారా నేనండి, ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటాం, గ్రూప్ ద్వారా ఇస్తారు. ఇట్లా ఫ్రెండ్స్ అయితే కదా, ఈ మొక్కల ద్వారా ఫ్రెండ్స్ కూడా ఎక్కువ అయిపోయారు, పరిచయస్తులు ఎక్కువ.
ఓకే
ఫ్రెండ్స్ మనం ఒకరు ఒకరినొకరు మాట్లాడుకోవడం వల్ల ఇప్పుడు మీ దగ్గర ఏమైనా ఇట్లా అనుకుంటాం, షేర్ చేసుకుంటాం, లేకపోతే కొరియర్ చేసుకుంటాం.
ఓకే
గ్రూప్ ద్వారా మాకు మా త్రీ మంత్స్కి ఒకసారి సీజన్ వైజ్ గా పెడతారు మళ్ళీ సెషన్స్ లాగా, అట్లా వాటి ద్వారా కూడా తీసుకుంటాం గ్రూప్ సీడ్స్.
ఓకే. సో గార్డెన్ తోని ఆరోగ్యమే కాదు బంధుత్వాలు కూడా ఎక్కువ అవుతున్నాయి.
చాలా నిజమే అది.
అది కూడా ఒక రకంగా మంచిది మన జీవితానికి.
ఇక ఇది గోరుచిక్కుడు అండి.
గోరు చిక్కుడు.
ఇదేం పొనగంటి కూర, ఇది పొనగంటి కూర, ఇది పిచ్చిది అని పొనగంటి కూర.
ఓకే. ఇదంతా కాకరకాయకి సంబంధించి బీరకాయ ఇందులో.
ఆ ఇది కాకరకాయ, బీరకాయ మూడు ఉన్నాయండి. పొట్ల, పిచ్చుక పొట్ల, బీర, కాకర అన్నాయి.
ఓకే. ఆ పైన బీరకాయ ఉంది.
ఆ పైన బీరకాయ ఇక్కడ సైడ్ కూడా ఉన్నాయి చూడండి బీర. హ్యాండ్ పాలినేషన్ చేయకుండా రావు. మేల్ ఉన్నాయి, ఫీమేల్ చూపిస్తాను. అయితే మనకు మేల్ ఫీమేల్ గుర్తుపట్టాలంటే ఏంటంటే, ఇది ఫీమేల్, ఇదేంటి కాయ వచ్చి ఫ్లవర్ వస్తే ఫీమేల్. అంటే అందరికి తెలియదు అని కాదు, కొందరు తెలిస్తే కొందరు తెలియదు, అందుకనే చూ చెప్దామని. ఇది ఫీమేల్ అండి. దీని మే మేల్ ఫ్లవర్ తీసుకొచ్చి ఇక్కడ ఇది ఓపెన్ ఉన్నప్పుడు దీన్ని కలపాలండి. కలిపితే ఇది ఏమైతుంది, మనకి కాయ అవుతుంది. అప్పుడు మనకి హ్యాండ్ పాలినేషన్ చేస్తే పక్కా మనకు కాయ అనేది వస్తుంది. ఇది దోశ అండి, ఇది అది ఆరెంజ్ ప్లాంట్ అండి.
ఓకే
ఇది
ఓకే. ఇది దోసకాయ కదా?
దోసకాయ, దోసకాయ
ఓకే. ఇప్పుడు ఇలా కలర్ చేంజ్ చేశాక కోసేయచ్చా మనం?
కోసేయచ్చండి.
ఓకే.
ఇదేమో ఈ ఈ మిర్చి పైకి అన్ని మామూలు మిర్చి కిందికి ఉంటది కదా, ఇది సూర్యముఖి మిర్చి అంటారు, బ్లాక్ మిర్చి.
బ్లాక్ కలర్ ఉంది. సూర్యముఖి మిర్చి
ఉంటుంది కానీ స్పైసీ ఉంటుందండి, చాలా స్పైసీ ఉంటుంది, స్పైసీ ఉంటుంది, చాలా స్పైసీ ఉంటుంది.
స్పైసీ ఉంటది. అంత చిన్నగా ఉంది కానీ స్పైసీ ఉంటుందా? ఓకే. దాని సీడ్స్ అంటే గ్రూప్ లోనే తీసుకున్నారు.
గ్రూప్ ద్వారా ప్లస్ బయట పర్చేజ్ చేసుకుంటాం. ఈ ఫ్రెండ్ ఇచ్చారు ఇది.
ఓకే. అంటే అట్లాంటి వాటికి ఏమైనా స్పెషల్ మెయింటెనెన్స్ ఉంటుందా?
అట్లా ఏముండదు, అన్నిటికీ సేమ్. కాకుండా అప్పారావు సార్ అని కంపోస్ట్ టీ అని ఒకటి చెప్పారు సారు, అది వాడతాం ఎక్కువ.
ఓకే.
ట్వంటీ లీటర్ వాటర్కి mustard cake plus neem cake, vermi compost క్వాంటిటీలుగా అది అది వేసేసి ఒక త్రీ డేస్ ఫర్మెంట్ చేసినాక డైల్యూట్ చేసి వాళ్ళ మొక్కలకు చాలా అసలు ఎమ్మటే ఇచ్చిన విత్ ఇన్ త్రీ డేస్లో పూత.
ఓకే. డైల్యూట్ చేసేటప్పుడు ఎంత మళ్ళీ వాటర్ లో కలపాలి?
One is to ten, one is to ten.
One is to ten.
ఇక సమ్మర్ కాబట్టి వన్ is to fifteen కూడా కలుపుకోవచ్చు.
Okay
దానివల్ల మేము ఇచ్చినాక టూ త్రీ డేస్కే ఇగో పూత వస్తూనే ఉంటుందండి. ఏ plant కైనా మీరు అబ్జర్వ్ చేయండి, పూత పక్కా కనిపిస్తుంది.
okay okay. It side మనకి ఇది పుదీనా చాలా హెల్దీగా కనిపిస్తుంది.
ఇది పుదీనా అండి, పుదీనా. అవునా. ఇంకా మొన్న మొత్తం చీమలు చీమలు వస్తే తీసేసిన అంతా చీ.
Okay okay.
అయితే ఇంకొకటి అండి, ఇది ఇది నైట్రోజన్ తక్కువ ఉంటే ఇట్లా వస్తుందంట అండి.
ఎల్లో ఎల్లోగానా?
ఇట్లా అంట.
ఓకే.
Okay
nitrogen తక్కువ ఉంటే అయితే మనం ఏం చేసినంటే కాఫీ పౌడర్ ఈవినింగ్ టైంలో కొంచెం coffee powder water half litre వాటర్లో నాలుగు స్పూన్ల కాఫీ పౌడర్ వేసి బెల్లం ముక్క చిన్నది వేసి ఒక ట్వెల్వ్ ఆఫ్టర్ ట్వెల్వ్ అవర్స్ తర్వాత డైల్యూట్ చేసేసి స్ప్రే అనేది చేయొచ్చు, అలా చేయొచ్చు.
ఓకే
వేసినాక త్రీ ఫోర్ వన్ వీక్ కూడా కావాలి, మంచిగా అయింది చూడండి మళ్ళీ.
ఓకే ఓకే సో అంటే ఏ ఆ నైట్రోజన్ పర్సంటేజ్ తక్కువ ఉంటే అలా ఎల్లో అవుతుంది.
తక్కువ ఉంటే అలా వస్తుంది.
ఓకే, జస్ట్ అవి డైరెక్ట్ వేసేయొచ్చా అందులో?
స్ప్రే చేయాలి, డైల్యూట్ చేయాలి. ఒక హాఫ్ లీటర్కి హాఫ్ వాటర్లో డైరెక్ట్ వేసేయాలి కాఫీ పౌడర్ కొంచెం బెల్లం
వాటర్ లో వేసి. ఓకే ఓకే సో అవి వేసి స్ప్రే చేస్తే మనకి నైట్రోజన్ అనేది కవర్ అయిపోయి గ్రీన్ గా కనిపిస్తాయి మళ్ళీ ఎల్లో అవుతున్న plants.
స్ప్రే చేయొచ్చు. కవర్ ఇదే ఇది చూస్తూ ఇదైతే Three four days ఉంది మనకు చేంజ్ వచ్చిందండి.
Okay okay three four days లోనే చేంజ్ వచ్చిందట. సో మెథడ్ ఏదో బాగుంది.
ఇవేమో నేను బెండ అండి, మళ్ళీ ఇంకా సరిపోవన్నట్టుగా ఇందులో నారు పోసుకున్నా బెండ.
ఓకే, ఇదేంటి? సో అది మట్టి.
అది కోకోపీట్, కోకోపీట్ మట్టిలో మట్టిలో వేయొద్దు, కోకోపీట్ వర్మి కంపోస్ట్ కలిపి వేసుకోవాలి.
ఓకే
తర్వాత కొంచెం పెద్దగా అయినాక చేంజ్, అసలు డైరెక్ట్ గా పెట్టాలి కానీ ఇట్లా కూడా కాకుండా కొంచెం మెల్లగా జాగ్రత్తగా రూట్స్ ఏం డిస్టర్బ్ కాకుండా తీయాలి.
ఓకే ఓకే ఇది మళ్ళీ మిర్చియే కదా?
ఇది మిర్చి అండి, ఇది కాకర చెట్టు, ఇది జామ అండి, ఇది సీడ్ తోటి. ఇది అంజీర్ అండి, ఇది అంజీరు, ఇది పాలకూర అంజీరు.
ఓకే
ఇగో ఇది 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 బ్లాక్ మిర్చి అండి, ఇది చూడండి, ఇది ఇది వేరే ఉంది షేప్.
అవును.
ఇగో ఇది ఎట్లా, ఇది వేరే ఉంది బ్లాక్ మిర్చి, అది వేరే ఉంది, ఇది వేరే ఉంది.
ఇది ఇంకో టైపా?
ఇది అప్పారావు సార్ ఇచ్చారు, అదేమో సుకృష్ణి గారు ఇచ్చారు. ఇది యాప్ ఇది వాటర్, అది యాపిల్ వేర్ అండి, పూత ఉంది ఇప్పుడంతా, ఫ్రూటింగ్ ఇంకా స్టార్ట్ కాలే, మొన్ననే వచ్చింది అండి ఒక ఫ్రూట్స్.
ఓకే ఓకే
అది
చాలా మొక్కలకి సమ్మర్ కైనా పూత వచ్చింది మీ దాంట్లో. సో because of maintenance అనుకుంటా.
చెప్పినా కదండి కంపోస్ట్ ఇవ్వాలి పక్కా, ప్లస్ డబ్ల్యూడిసి వాడుతున్నాయి ఈ మధ్య. డబ్ల్యూడిసి వాడితే కూడా మంచిగా పనిచేస్తుందండి.
ఓకే,
ఈ సమ్మర్లో ఇప్పుడు చేయనట్టు లేకున్నా కూడా గ్రీన్ గా ఉన్నాయంటే నేనైతే అదే అనుకుంటా, డబ్ల్యూడిసి అండ్ కంపోస్ట్. ఇది కరివేపాకు అండి, కరివేపాకు దానికి ప్రా ప్రాబ్లం వస్తే మనం స్ప్రే చేసిన అది మళ్ళీ చిగురు వస్తుంది చూడండి.
కరివేపాకు. సో సేమ్ ప్రాబ్లమా నైట్రోజన్? ఓకే, అవునవును.
స్టార్ బెండ అండి, ఇది సీడ్స్ కోసం ఉంచాను,
ఏ వావ్,
సీడ్స్ కోసం ఉంచాను,
ఓకే అవును, ఎండిపోయింది ఆల్మోస్ట్.
అదే సీడ్స్ కోసం.
అవునవును.
ఇదేమో అది ముసుగు వంకాయ అండి, ముసుగు వంకాయ ఈ మధ్యనే పెట్టాను ముసుగు వంకాయ.
ముసుగు వంకాయ
ఇది అది సేమ్ ముసుగు కప్పుకుంటే ఎట్లుంటుందో సేమ్ అట్లా ఉంటుంది.
అంటే ఎందుకు అలా వచ్చిందంటారు దాని పేరు?
ఇంకా నేను నాకు రాలేదు, చూసా వంకాయ, కానీ నేను ఈ రీసెంట్ గానే పెట్టాను.
ఓకే ఓకే ఓకే
ఇది సీడ్స్ ఒకసారి ఇచ్చారు సుధాకర్ సార్ అని. ఇదేం స్వీట్ లెమన్ అండి, స్వీట్ లెమన్, లెమన్ కాదు స్వీట్ లెమన్,
ఇది లెమన్. అవును, అదే అదే లెమన్ లో కూడా వెరైటీస్ ఉంటాయట కదండి చాలా.
తీయ తీగ పుల్ల పుల్ల ఉంటాయి. ఇది సపోటా అండి. ఇవి ఇది మిర్చి ప్లాంట్, ఇది కూడా ఇది ఇది మామూలుగా రెగ్యులర్ మిర్చి, రెగ్యులర్ మిర్చి మనం వాడేది.
ఇంకో టైప్ ఆఫ్ మిర్చి.
పూత ఉంది చూడండి.
ఓకే
ఇది వంకాయ ఒక టైప్, బ్రింజల్ టైప్. ఇది సపోటా కూడా చాలా పూత ఉండే కానీ కొన్ని నిలిచినాయి చూడండి.
ఓకే
ఇక సపోటా ఇది తెచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది.
అవును ఓకే
ఇది ఒకటి అండి, ఇది ఇంకొకటి. ఇది రామ సీతాఫల్, రామఫల్, లక్ష్మణ్ ఫల్ మన విగ్రహంలో ఎట్లుంటుందో అట్లా పెట్టి ఉండాలన్న ఉద్దేశంతో.
ఓకే ఓకే ఆహా ఆ కాన్సెప్ట్ తో పెట్టారా?
ఆ కాన్సెప్ట్ తోటి లక్ష్మణ్ ఫల్ మూడు.
సీతాఫల్, రామఫల్, లక్ష్మణ్ ఫల్. ఇందులో లక్ష్మణ్ ఫల్ ఏది?
అదైతే సీతాఫలం, ఈ రెండిట్లో రామఫలం ఒకటి లక్ష్మణ ఫలం ఒకటి నాకు ఫ్రూటింగ్ వచ్చినాక తెలుస్తాను. నేను ఈ మధ్యనే పెట్టాను, అది సిక్స్ మంత్స్ అయింది మేబీ పెట్టి.
ఓకే ఓకే. సో అంటే లక్ష్మణ ఫల్ గురించి చాలా మందికి తెలియదు ఏంటంటే లక్ష్మణ ఫల్ అనేది క్యాన్సర్ ఫ్రూట్. అది తింటే అట టెన్ థౌసండ్ టైమ్స్ క్యాన్సర్ అంటే కీమో చేసినంత ఎఫెక్ట్ ఇస్తుందట లక్ష్మణ ఫల్ అనేది.
ఫ్యాషన్ ఫ్రూట్ కూడా అట్లా, లక్ష్మణ్ ఫల్ ఫ్యాషన్ ఫ్రూట్ ఉందండి అక్కడ, అదంతా అదే ఫ్యాషన్ ఫ్రూట్, అది కూడా అంతే అంట క్యాన్సర్ కు నివారణ.
ఓకే, అదే. సో క్యాన్సర్ ఉన్న వాళ్ళైనా రావద్దు అని జాగ్రత్త పడే వాళ్ళైనా ఎక్కువ లక్ష్మణ ఫల్ తింటే మంచిదంట.
జాగ్రత్త జాగ్రత్త పడే వాళ్ళు కూడా తినొచ్చు. అవును అవును అవును.
విన్నాను నేను ఎక్కడో. ఇక్కడ ఏదో నన్ను ఆకర్షించింది, ఏంటిది మీరు తయారు చేశారనేది అర్థమవుతుంది.
తయారు చే తయారు చేసామండి. ఇది పైపు ఇంట్లో వేస్ట్ పైపు ఉంటే ఇట్లా కట్ చేసి పెయింట్ వేసేసి ఇట్లా చేసామండి.
ఓకే,
ఇది పాప వేసింది ఆర్ట్, పాప మా పాప వేసిందండి ఆర్ట్.
ఇందులో ముద్దుగా ఉన్నది ఏంటంటే ఈ ఆర్ట్ అనేది చాలా బాగుంది. ఓకే,
పెయింట్ నేను వేసాను.
సో మంచి కళాకారులు ఉన్నారైతే మీ ఇంట్లో.
<laughs>
సో ఎరువుల గురించి.
నేను ఇచ్చేది ఎరువులు ఏంటంటే డబ్ల్యూడిసి అండి, ఇదే నేను అన్నది.
ఓకే
అయితే వాటర్ టూ హండ్రెడ్ లీటర్స్ అని చెప్పాను కదా, మనం అంత పెద్దగా అవసరం లేకుండా నేనేం చేస్తానంటే ట్వంటీ లీటర్స్ దాంట్లో కలుపుకుంటాను.
ఓకే, ఇప్పుడు ఇందులో ఏమేమి కలిపారు?
ఓన్లీ బెల్లము డబ్ల్యూడిసి అంతే. వాటర్ ఇది ట్వంటీ లీటర్స్లో అంటే మనం టూ టూ హండ్రెడ్ లీటర్స్కి టూ కేజీస్ బెల్లం దాని ప్రకారం తీసుకొని ట్వంటీ లీటర్స్కి ఎంత పడుతుందో అంత బెల్లము డబ్ల్యూడిసి వేసి త్రీ డేస్ టూ టైమ్స్ కలపాలి.
ఎంత వాటర్లో? ట్వంటీ లీటర్స్లో బెల్లం. ఓకే ఓకే,
ఫైవ్ డేస్ అసలు సమ్మర్లో కాబట్టి అంటే ఇది మనకు తయారైందని ఎట్లా తెలుస్తుంది అంటే స్మెల్ పుల్లగా వచ్చేస్తుంది. అయితే నేను ట్వంటీ లీటర్స్కి ఒక పావు కిలో అయితే ఎక్కువైనా ఏం కదా తక్కువ కావద్దు.
తక్కువ అవ్వద్దు.
బెల్లం ఎందుకు వేయాలంటే దాంట్లో మైక్రోబ్స్ ఉత్పత్తి అవి మట్టిలో మనకు ఒక మట్టిలో మైక్రోబ్స్ ఉత్పత్తి అవుతాయంట, ఉత్పత్తి అయ్యి చెట్లు బాగా పెరుగుతాయని అందుకని అది వాడతారు.
ఓకే, సో బెల్లంలో కూడా అది ఉంటుంది అంటారా?
ఆ బెల్లం వల్ల చాలా మైక్రోబ్స్, అందుకనే బియ్యం కడిగిన నీళ్ళలో కూడా బెల్లం వేస్తాం మేము.
ఓకే ఓకే,
వేసి త్రీ డేస్ పర్ అయిన తర్వాత పర్మెంట్ చేసేసి తర్వాత డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తాం.
తయారు చేసుకున్న వెంటనే కూడా ఇచ్చేయచ్చా లేకపోతే ఇన్ని డేస్ పెట్టాలా?
ఫైవ్ డేస్ తర్వాత పర్మెంట్ అవుతుంది అది, అప్పుడు మనకు అది రెడీ అయిందని స్మెల్ పుల్లగా వచ్చేస్తుంది.
ఓకే, ఫైవ్ డేస్ అయితే ఉంచాలి. ఓకే ఓకే ఓకే, అది
అయితే ఇది కూడా అదే కాకుంటే ఇది ఏంటంటే దీంట్లో నేను పొగాకు ఉంటుంది కదా, పొగాకు అది రెడీ అయినాక పొగాకు ఒక ట్వంటీ లీటర్స్కి ఒక టూ ట్వంటీ గ్రామ్స్ అట్లా వేయాలి పొగాకు.
ఓకే ఓకే
అది మీకు చూపిద్దామని నేను కొంచెం ఉంచాను.
okay okay okay
అయితే ఇది ఏంటంటే నిమటోడ్స్ ప్లస్ ఏమన్నా పురుగులు లోపల ఉన్నా చనిపోతాయి అన్నట్టు ఆ పవర్కి ఇది వాడితే.
దానికా? ఓకే ఓకే, సో దాంట్లోనే పొగాకేసుకొని కూడా ఇవ్వచ్చు అనమాట. ఓకే,
పొగాకు వేసుకొని డైల్యూట్ చేసి ఇవ్వాలి, ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తుంది అన్నట్టు.
ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ ఇస్తుంది. ఓకే
అవన్నీ ఎరువులు అంటే మామూలు వర్మీ కంపోస్ట్ అవి దాంట్లో పెట్టేసుకున్నా ఈ మూడు.
ఓకే,
ఇంకొకటి బియ్యం కడిగిన నీళ్ళు చెప్పాను కదా, అది వాడతాను నేను.
అవునవును.
ఏది వేసినా వేయకున్నా ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి మాత్రం పక్కా కంపోస్ట్ ఇస్తాను. ఇది మన ఎరువులు మాత్రం ఇప్పుడు ఉన్నాయి కదా, ఒకసారి అంతా మట్టి ఇట్లా గుల్లా చేయాలి, ఫ్రీ చేసి కొంచెం ఎరువు ఎరువు ఇయ్యాలి.
ఓకే
మనం ఏ విధంగా మెన్యూర్స్ కిచెన్ వేస్ట్ కానీ మెన్యూర్స్ ఇచ్చేసి వాటర్ ఇవ్వాలి, ఎనర్జీ దానికంటే బలం వస్తుంది అన్నట్టు.
ఓకే, ఇంత మంచి గార్డెన్ ని మెయింటైన్ చేస్తున్నారు అంటే దీనికి సపోర్ట్ చేస్తున్నారు మీ ఫ్యామిలీ మెంబర్స్ అన్నారు. సో మీ ఫ్యామిలీని కూడా కలుద్దాం ఒకసారి.
మా ఫ్యామిలీ ఓకే.
సో మేడం, మీ ఫ్యామిలీని ఇంట్రడ్యూస్ చేస్తారా?
ప్రజెంట్ మా సార్ బయటకు వెళ్ళారు, లేరండి, మా పాప ఒకటి ఉంది.
Okay, hi, what's your name?
Hi. Maitri.
Maitri. Okay, mummy అయితే గార్డెన్ పెట్టారు కదా, నువ్వు ఎలా హెల్ప్ చేస్తావు, ఎలా సపోర్ట్ చేస్తావు? నీకు కూడా ఇష్టమేనా?
ఇష్టం.
ఎలా సపోర్ట్ చేస్తావు? ఏమైనా వాటరింగ్ చేయడం కానీ
వాటరింగ్ చేస్తా. డ్రై లీవ్స్ ఎప్పుడైనా కింద పడినప్పుడు.
తీసేస్తావు. ఓకే, ఫైనల్ గా మేడం మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చెప్తానండి. నేను నన్ను నా గార్డెన్ గురించి తెలిసిన వాళ్ళు చూసి నన్ను ఇన్స్పైర్గా తీసుకొని చాలా మంది అడిగారు. అందుకనే హెచ్ఎంటీ వాళ్ళు వస్తానంగా నేను తొందరగా ఎందుకు రమ్మనంటే నా గార్డెన్ ఏదో చూయించుకోవాలనే ఉద్దేశంతో నన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని చాలా మంది పెంచుకుంటారు అని తెలిసి పెంచుకున్న వాళ్ళు నిన్ను ఇన్‌స్పిరేషన్ మా రిలేషన్లో కాల్ చేసి చెప్పారు.
ఓకే,
రియల్గా నిన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను పెట్టానని. మా అక్క కూతురు ఆస్ట్రేలియాలో ఉంటుంది, తను బెండ చెట్టు పెడితే ఇట్లా నేను బాగుందంటే నిన్ను ఇన్‌స్పిరేషన్ నువ్వే అక్క నాకని చెప్పి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇప్పుడు మీ హెచ్ఎంటీవీ ప్రోగ్రామ్ చూసి కూడా ఇంకా ఎంతో మంది తీసుకొని నన్ను ఆదర్శంగా పెంచాలి, అందరు ప్రతి ఒక్కరు ఆర్గానిక్ ఫుడ్ పండించాలి, తినాలి అని నా ఉద్దేశం అండి. అడగగానే నేను రమ్మని చెప్పానండి.
తప్పకుండా అండి, తప్పకుండా. మా హెచ్ఎంటీవీ తరపు నుంచి మా ప్రేక్షకులు అందరు కూడా మిమ్మల్ని ఖచ్చితంగా ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా టెర్రస్ గార్డెన్ ని పెంచి స్టార్ట్ చేయాలి అని మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you, thank you so much అండి మీకు.
ఈ హెచ్ఎంటీ వాళ్ళు కూడా వచ్చి మేము షూట్ చేసి మీరు ఇంత టైం స్పెండ్ చేసి మా అందరికి అంటే చాలా మందికి ఇన్ఫర్మేటివ్గా యూజ్ అవుతుంది కదా. ఫస్ట్ స్టార్టింగ్ గార్డెన్ పెట్టుకునేటోళ్ళు నేను కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన.
అవును
ఇప్పుడు టూ ఇయర్స్ చేస్తుంటే చేస్తుంటే అనుభవంతో ఏది ఏం చేయాలని తెలిసింది అంతే కదా.
అవును,
సో ఇప్పుడు దాని ద్వారా కూడా అందరికి తెలియజేసినందుకు హెచ్ఎంటీ టీవీ వాళ్ళకి మా తరఫున ధన్యవాదములు అండి.
మీ అనుభవాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు మీకు ధన్యవాదాలు.
Thank you అండి.
చూశారు కదా నిర్మలా పవన్ గారి టెర్రస్ గార్డెన్ విశేషాలను. మరొక ఎపిసోడ్ లో మరొక బ్యూటిఫుల్ టెర్రస్ గార్డెన్ విశేషాలతో మళ్ళీ కలుద్దాం. మరిన్ని టెర్రస్ గార్డెన్ విశేషాల కోసం మా hmtv agri YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.